Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో నేనైతే మార్నింగ్ మార్నింగే జుట్టు చూసారా వదిలేసాను అనమాట. సో ఈరోజు లేవడమే కొంచెం లేటు అయినా సరే ఇంకా వెన్స్డే రోజున కొంచెం సింపుల్గా అవ్వగొట్టేద్దాం పూజ అనేసి. సో అసలు 1 వీక్ నుంచి హెయిర్ అంతా డ్రై డ్రై అయిపోయి వేలు కూడా దిగట్లేదు. సో ఆయిల్ అయితే కొంచెం హీట్ చేసుకొని సో బుర్రకి బాగా పట్టించేసి సో ఒక ఇంక ఈరోజు ఇంకా అలాగే కొప్పు పైకి పెట్టేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. జస్ట్ ఆయిల్ ఇలా హీట్ చేసుకుంటే మనకి చుండ్రు ఉండదు, హెడేక్ తగ్గుతుంది. సో మనకి నాకు ఎందుకో వేడి చేసి ఆయిల్ రాసుకుంటే నాకు బాగా నచ్చుతుంది అనమాట. ఆ హీట్ అనేది మనకి హెడ్కి తగిలి ఎందుకు మసాజ్ చేసినట్టు అనిపిస్తే మనకి మనకు సెల్ఫ్గా రాసుకునే కన్నా ఎవరైనా మనకి ఆ మసాజ్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. బట్ మనకు అంత ఫెసిలిటీస్ లేవు కాబట్టి ఎవరు రుద్దడానికి. సో మనకు మనమే సో ఇలా హీట్ చేసుకొని కొంచెం నేను అసలు క్లాత్ కూడా లేదు, ఆ నైటీతోనే తీసేస్తున్నాను అనమాట. మంచిగా ఒక ప్రశాంతంగా ఒక 5 మినిట్స్ ఇంకెలాగో లేట్ అయింది కూర్చొని ఆయిల్ బాగా పట్టించేసి ఆ కొప్పు పైకి పెట్టేశాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ అయినా సరే ఇప్పుడు హీట్ వస్తుందండి, చాలా వేడిగా చెమటలు పట్టేస్తున్నాయి అనమాట. మనకి ఫ్యాన్ ఏసీలో ఉంటే అంత తెలియదు కానీ సో అంత ఏసీకి ఎడిక్టర్ కాదు, అయినా సరే మనకి హీటు ఎక్కువ వస్తుంది. ఎండలు బాగా పెరిగాయి కదా. సో ఇంకా ఈ జుట్టుతో నాకు అసలు 1 వీక్ నుంచి చాలాగా చిరాకు వచ్చేసింది అనమాట. ఈరోజు దీనికి విముక్తి అనమాట. సో ఆ మధ్యలో ఒక్క రోజేమో అంతే, మళ్ళీ ఫ్రైడే రోజున ఎలాగో చేస్తాం తప్పదు. సో ఇంకా ఈ జుట్టు సంగతి అయితే నేను వదిలేసానండి, ఇంకా ఊడిపోతే ఊడిపోతుంది. సో మన ప్రాబ్లమ్స్ కన్నా ఈ జుట్టు నాకు అంత ఇంపార్టెంట్ కాదు అనిపించి నేను ఇంక దీని మీద కేర్ అయితే తీసుకోవడం మానేశాను. అందుకే దీన్ని నేను ఎంత కేర్ కూడా ఏం తీసుకోవట్లేదు. లేదంటే ఒకప్పుడు జుట్టు మీద చాలా కేర్ తీసుకునేదాన్ని. సో ఏదో రాస్తున్నానంటే రాస్తున్నాను అంతే, హెడేక్ వస్తుంది అనేసి అంత కేర్ ఏం తీసుకోవట్లేదు ఇంకా. సో అది ఇంకా ఇలా హీట్ చేసి వేసుకుంటే కొంచెం బెటర్ రిలీఫ్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను కొప్పు పైకెట్టేసి ఫ్రెష్గా అయితే స్నానం చేసేసి వస్తానన్నమాట. సో ఇంకా నైట్ కూడా పూజ ఏమీ క్లీన్ చేయలేదు, ఇప్పుడే క్లీన్ చేసుకోవాలి. సో ఎందుకంటే ఈ రోజు అయితే జస్ట్ వాటర్తో క్లీన్ చేస్తాను, థర్స్డే రోజునైతే ఇంకా బాగా క్లీన్ చేసుకుంటానని ఈ రోజు అంతా పని అయితే పెట్టుకోలేదు, ఏమీ కూడా పెట్టుకోలేదు. సో ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వస్తానన్నమాట. సో ఆయిల్ రాసుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. సో ఇంక ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాను.
లంచ్కి అయితే చికెన్ ఫ్రై చేస్తున్నాను. సో ఎందుకో ఈరోజు చికెన్ ఫ్రై చేసుకోవాలనిపించింది అనమాట. ఇది ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి రసం పెట్టేశాను అనమాట. సో రసం వేడివేడిగా రసం వేసుకుని ఇలా ఫ్రై అయితే నంచుకు తింటే సమ్మర్లో బాగుంటుంది. సో మనకి గ్రేవీ కర్రీస్ అయితే ఈ సమ్మర్లో అయితే ఎంత తినబుద్ధి కాదు కదా, ఎలా ఇంకా ఫ్రై చేస్తాను అనమాట. సో కర్రీ చేసినా సరే గ్రేవీ మొత్తం మిగిలిపోయి పీసెస్ మిగిలిపోతాయి కదా ఫ్రై ఇష్టమైన వాళ్ళకి. నాకు యాక్చువల్గా గ్రేవీ ఇష్టం, కాకపోతే మా వాళ్ళకి ఇష్టం అనేసి ఇంకా ఈరోజు అయితే ఫ్రై చేస్తాను. సో నా కోసం ఏంటంటే ఇందులో కొన్ని పీస్ తీసుకొని చికెన్ బిర్యానీ చేసుకున్నాను అనమాట. సో ఇది ఈ ఫ్రైలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఈ పొడి అనమాట. ఈ పొడి వేసుకుంటే చాలా చాలా టేస్ట్ వస్తుంది ఫ్రైలోకి. సో ఈ ఎలా చేశాను ఏంటన్నది షార్ట్ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో ఇంకెప్పుడైనా లాంగ్ వీడియో కూడా పెడతానమాట. ఇంకా నాకు అంత కుకింగ్ లాంగ్ వీడియో తీయాలంటే అవ్వట్లేదు, అందుకోసం అయితే ఇంకా షార్ట్ వీడియోసే తీస్తున్నాను అనమాట.
సో ఇంకా ఇలాగ మనం పొడి వేసేసుకుని ఒక 5 to 10 minutes మనం ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ పీసెస్కి ఆ పొడి అనేది బాగా పడుతుంది. సో టేస్ట్ అనేది ఈ పొడిలోనే ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే మంచిగా వస్తుందండి, క్రిస్పీగా వస్తుంది. మనకి హోటల్లో ఢాబాలోకి ఇస్తారు చూసారా ఫ్రై, చికెన్ ఫ్రై, అలాగే ఉంటుంది స్పైసీగానమాట. సో ఇంకా లంచ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత
హాయ్ అండి, ఇప్పుడైతే 6 అవుతుంది. ఈరోజు ఎందుకో చాలా చిరాగ్గా ఉండి ఇప్పుడు 6 వరకు నేను ఏ పని చేయలేదన్నమాట. ఈరోజంతా కూడా బద్ధకంగా ఉంది. సో ఇప్పుడు టీ 6కి పెట్టుకుని తాగి గిన్నెలు అవి వాష్ చేసుకోవాలి. సో ఆఫ్టర్నూన్ చేసినవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు బయట టీ తాగేసి ఫస్ట్ పనులు అయితే కంప్లీట్ చేస్తా. చాలా ఎండగా ఉందేమో, దానికోసం ఇంకా అలా మొబైల్ పట్టుకొని కూర్చుని పోయాను. సో అది ఏమో తెలీదు, అంతే డల్గా. ఒక్కొక్క రోజు పని ఏమీ లేకపోయినా సరే ఏం పని చేయం, అలాగ గడిచిపోతుంది అంతే టైము. అంటే బేసిక్గా కుకింగ్ పని లేదు, అందుకే లేజీగా చేశాను. సో ఇప్పుడు టీ పెట్టుకు తాగుతా. ఆఫ్టర్నూన్ కూడా పడుకుని పోయాను అనమాట. సో ఇది ఇప్పుడు టీ పెట్టుకు తాగేయాలి. సో ఈరోజు అయితే చికెన్ ఫ్రై ఇంకా బిర్యానీ చేశాను కొద్దిగా, అదే ఉండిపోయింది అనమాట. ఎందుకంటే సమ్మర్ కదా ఎక్కువ తినలేము, సో దానికోసం మిగిలిపోయింది. ఇంకా ఏమి కుక్ చేసిన అవసరం లేదనమాట. మా లూసీ రూబీ ఎండకి ఎలా ఆవేశపడిపోతున్నాయో చూడండి. సో అది 6 అయిపోయింది టైం. ఇప్పటికైతే నేను ఫ్రెష్ కూడా అయిపోయేదాన్ని. సో ఈరోజు ఇంకా గాలి ఆడట్లేదన్నమాట. సో మధ్యాహ్నం లంచ్ తిన్నది కూడా ఇక్కడే ఉంది. సో ఇది చిన్న వీడియో అయితేనే ఇంకా ఆ వీడియో ఎండ్ చేద్దామని తీసాను అనమాట. So that's it for today video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.